Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఇదైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ వీడియో అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే అందరూ కూడా తాగొచ్చు. ఇప్పుడైతే నాలుగు టేబుల్ స్పూన్ రాగి పౌడర్ తీసుకున్నాను. ఉండలు లేకుండా అయితే కొంచెం వాటర్ వేసుకొని అయితే కలుపు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకోవాలి. అవి అయితే వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ముందు పెట్టుకున్న అయితే ఈ రాగి పౌడర్ని అయితే మనం ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మనం ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత అయితే మనం చల్లారబెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ మజ్జిగనైతే ఇందులో యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మన ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో అయితే మన బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా మంచిది, హెల్త్కి కూడా. ఇప్పుడైతే మజ్జిగ కూడా నేను పలచన చేసుకొని ఇందులో ఒక గ్లాస్ మజ్జిగ అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా అయితే మిక్స్ చేసుకొని అంతేనండి. చాలా ఈజీగా అయితే మనం బ్రేక్ఫాస్ట్ అనేది తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మరి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. నేను పెట్టిన ముందు వీడియోస్ ఒకవేళ మీరు చూడనట్లయితే Smart Sri Lifestyle Vlogs YouTube ఛానల్కి వెళ్ళి అయితే తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching this video అండి. మళ్ళీ మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పకుండా అయితే ట్రై చేయండి. Bye bye.